నాయుడు గారి ప్రభుత్వం దిగజారిపోయింది. వాస్తవాలు తెలుస్తున్నాయి, భరించలేకపోతున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు, యానిమేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా ఒటారిద్దామని. ఏం ఒటారించలేదు, వాస్తవం తెలిసిపోతుంది. న్యూట్రల్స్ ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి చూడండి మీరు. కానీ మీడియాని మేనేజ్ చేసి ఏదో విధంగా చేయాలనుకుంటున్నారు, మీ వల్ల కాదు. లడ్డూ ప్రసాదం పవిత్రమైంది, దాని మీద ఆరోపణ చేసిన వాళ్ళు పుట్టగతులు లేకుండా పోతారు. ఓకే,
సిట్ రిపోర్ట్ తర్వాత చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏమీ మాట్లాడలేదు. కేబినెట్ కూడా మంత్రులు మాట్లాడుతూ చెప్తున్నారు.
ఏ మొహం పెట్టుకు మాట్లాడతారు? పంది కొవ్వు, పశువుల కొవ్వు ఉందని మాట్లాడిన పెదవులు ఇవాళ విప్పగలుగుతాడా? లేదని చెప్పిన తర్వాత, ఈ రిపోర్ట్ అయిన తర్వాత మాట్లాడలా, ముఖ్యమంత్రి గారు మాట్లాడలా, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడలా. ఉప ముఖ్యమంత్రి గారు ఏ అడిగాడు, మెట్లు కడిగాడు, తిరుపతి వెళ్ళాడు. అతను బుర్ర పెంచుకోండి స్వామి, ఉప ముఖ్యమంత్రి గారు బుర్ర పెంచుకోండి. మీది ఒక పార్టీ, చంద్రబాబు చెంచా కాదు మీరు అని మేము అనుకుంటున్నాం. జనమేమో చంద్రబాబు చెంచా అనుకుంటున్నారు. మీది ఒక ఇండివిజువల్ పార్టీ, ఇండివిజువల్ పార్టీగా బతకండి. చంద్రబాబు ఏం చెబితే అది వాడకండి. దున్నపోతు ఈనింది కట్టేయమనమాక, ఆ దున్నపోతు ఏందని చెప్పు, నీకు విలువ ఉంటది. పందికొవ్వు కలిసిందంటే అయోధ్య వెళ్ళిన వాటిల్లో కూడా పందికొవ్వు కలిసింది. గ్రేడ్ పెంచాడు అబ్బాయి, యాక్షన్ పెంచాడు. చంద్రబాబు కన్నా నేను మొగోడని చెప్పాడు. తప్పు నాయన. పవన్ కళ్యాణ్ గారు, ఇంతవరకు మీరు పొలిటీషియన్గా మారలేకపోయారండి, నాకు అది బాధ. సాటి పొలిటికల్ పార్టీని YSR Congress party, Telugu Desam party, Janasena party, okay, నువ్వు ఒక సాటి పార్టీ, ఇంతవరకు పొలిటీషియన్గా మారలేకపోయావే. చంద్రబాబు చెంచాకలు తయారయ్యావే. చంద్రబాబు ఏం చెప్తే చేయడానికి సిద్ధపడుతున్నావే, లోకేష్ ఏం చెప్తే చేయడానికి సిద్ధపడుతున్నావే. ఏమిటి వెంకటేశ్వర స్వామి తోడుగా చెప్పు నువ్వు, ఇది వాస్తవమని. లేదు వాళ్ళ అవినీతిలో నీకు భాగం లేదని చెప్పు. ఎందుకులా ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నావు, 21 సీట్లు వాళ్ళ సహకారంతో తెచ్చుకున్నావు, that's all. నువ్వు ఒక ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా ఆలోచన జ్ఞానాన్ని కోల్పోయి ఇవాళ ప్రవర్తిస్తున్న ఏ టైంకి ఆ వేషం వేసేస్తాడు మహానుభావుడు. ఎవరికి కావస్తే అవి బీజేపీ వాళ్ళకి ఒక వేషం కావాలంటే ఆ బీజేపీ వాళ్ళు వేషం వేస్తాడు, తెలుగుదేశం వాళ్ళకి కావాలంటే తెలుగుదేశం వాళ్ళు వేషం వేస్తాడు. సినిమాల్లో వెయ్యి, అభ్యంతరం లేదు. రాజకీయాల్లో వెయ్యి మాకు ఆ నమ్మరు. Convert as a real politician, real పొలిటీషియన్గా మారే ప్రయత్నం చేయి, చెంచాగా ఉండవద్దని గౌరవనీయులైనటువంటి జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, సిట్ క్లీన్ చిట్ ఇవ్వకుండానే ప్రజల్ని వైసీపీ.
తప్పుదోవ పట్టిస్తుందని ప్రభుత్వం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది.
ప్రెస్ నోట్ ఇచ్చే చంద్రబాబు రమ్మని మాట్లాడమనండి. ఏమి రిపోర్ట్ ఉందని చంద్రబాబు నాయుడు గారు పందికొవ్వు ఉందన్నాడు? నేను అడుగుతా ఉన్నా. ఏం ఆధారాలు ఉన్నాయని చంద్రబాబు నాయుడు గారు పశువులు కొవ్వు అన్నాడు? ఎప్పుడు ఈ రిపోర్ట్స్? ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రిపోర్ట్సేగా ఇవి? అప్పుడు తీసుకున్న శాంపిల్సేగా? ఏమిటి అన్యాయం? Your manipulator. నువ్వేం చెప్తే నమ్మాలా జనం? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నోరు పడిపోయిందా లేదా? ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత నోరు పడిందా లేదా? అంతకుముందు ఎన్నిసార్లు వాగాడు? ఎందుకంటే అంతరాత్మ అంగీకరించటలా. పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసిందని చెప్పాను, ఇవాళ రాలేదు, నేను మాట్లాడితే బాగోదు అనేటువంటి పద్ధతిలోకి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయాడు. కాన్షియస్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇది నమ్మండి. దుర్మార్గమైన కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఎంత అధికారం కోసం, ప్రతిపక్షాలను దెబ్బతీయటం కోసం ఎంతకైనా దిగజారిపోతాడు. భగవంతుడు లేదు, పిల్లనిచ్చిన మామ లేదు, తండ్రి లేదు, తమ్ముడు లేదు, ఎవడో లేదు, కొడుకు ఆయన పవన్ కళ్యాణ్ కూడా లేదు. పవన్ కళ్యాణ్ నెత్తిని కూడా శటకోపం పెట్టడం ఖాయం, రాసుకోండి. అడ్డం వస్తే మాత్రం ఎవడే లెక్క చేయడు. భగవంతుడినే లెక్క చేయని వాడు పవన్ కళ్యాణ్ ఒక లెక్క లేదు, మామ ఒక లెక్క లేదు, తండ్రి ఒక లెక్క, కొడుకు ఒక్కడే కాబట్టి, వారసుడు కాబట్టి జాగ్రత్త చేసుకుంటున్నాడు. ఇంతకు మించి ఏమీ లేదు. ఇంత నీచాతి నీచమైన దుర్మార్గుడైనటువంటి వ్యక్తి భారతదేశ రాజకీయాల్లోనే కాదు, ప్రపంచ రాజకీయాల్లో కూడా ఎవ్వడు ఉండడని నా వ్యక్తిగతమైన అభిప్రాయం.